చిన్నప్పటి నుంచే విప్లవ రాజకీయాల వైపు నిలబడ్డాడు. అతి చిన్న వయసులోనే ఇక్కడ కళాకారుడిగా, రచయిత కాకపోయినా వివిధ రూపాలలో కళల్ని ప్రదర్శించాడు. ఆ కళల్ని ప్రదర్శించినటువంటి సమయం
ఆగండి అమ్మా, ఆగండి.
అద్భుతమైనటువంటి ఒక పాత్రని వివిధ రూపాలలో పోషించినటువంటి కళాకారుడు. అట్లా కళాకారులతోటే కాకుండా CPIML new democracy రాజకీయాలనక పార్టీ సభ్యుడిగా కొనసాగాడు. ఇక్కడ ప్రజల సమస్యల్ని పరిష్కరించడంలో న్యూ డెమోక్రసీ పాత్ర ఏదైతుందో ఆ పాత్రలో ఎల్లయ్య పాత్ర కూడా, తన కృషి కూడా ఇక్కడ అభివృద్ధిలో ఉన్నది అనేటువంటి చెప్పి మనం గుర్తించాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉన్నది. అట్లా ఈ ప్రాంతానికి, ఈ గ్రామానికే పరిమితం కాకుండా ఈ రాష్ట్రంలో కామ్రేడ్ బొయ్యంకన్న నిర్వహించినటువంటి కళారూపాలలో అద్భుత పాత్రని గజ్జగట్టి ఆటలాడాడు, గలం విప్పి పాట పాడాడు, గొంగడేసి డప్పుల దరువులతోటి స్టేజీలలో ప్రజల్ని చైతన్యయుతమైనటువంటి ఒక చైతన్యపరిచేటువంటి పాత్రని కామ్రేడు ఎల్లయ్య పోషించాడు. అట్లాంటిదే కాకుండా ఇక్కడ కార్మిక వర్గంలో ఒక కార్మికుడిగా కొనసాగుతూ యూనియన్ని ఏర్పాటు చేసి ఐఎఫ్టి కింద కొనసాగుతూ కార్మికులకి దోపిడీకి వ్యతిరేకంగా కార్మిక వర్గం తరపున, ఐఎఫ్టి తరపున, ఎర్ర జెండా తరపున నిలబడి పెట్టుబడిదారులకి వ్యతిరేకంగా పోరాడినటువంటి ఒక పోరాట యోధుడు. ఇట్లాంటి మొత్తం ఎల్లయ్య కృషిని ఒకసారి నెమరు వేసుకున్నప్పుడు దాదాపుగా 70% ప్రజల కోసం, ప్రజల సమస్యల పరిష్కారం కోసం, అట్లాగే కార్మికుల కోసం, కార్మికుల యొక్క సమస్యల పరిష్కారం కోసం 70% కృషిలో మంచి ఉన్నది. చెడున్నది అనేటువంటిది మనిషిలో చెడు అట్లాగే మంచి అనేటువంటి రెండు ఉంటాయి, ప్లస్ మైనస్లు ఉంటాయి. అసలు అట్లా దాన్ని పరిశీలన చేసినప్పుడు, విశ్లేషించినప్పుడు 70% ఎల్లయ్యలో ప్రజల కోసం పనిచేసినటువంటి ఒక కృషి ఉన్నది. అయితే చెడు లక్షణాలంటే ఎవరినో దోపిడీ చేయలే, ఎవరినో అంతం చేయలే, ఎక్కడా దొంగతనాలు చేయలే. కానీ తాగుడికి తాను ఎదుర్కొంటున్నటువంటి ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, కుటుంబ సమస్యలు కావచ్చు, తాగుడికి బానిస అయ్యాడు తప్ప ఎవరిని నష్టపరిచినటువంటిది లేదు. అందుకోసమే ఆ కామ్రేడ్ని మరణించడం అనేటువంటిది మనందరికీ బాధాకరం. మనందరికీ కాకుండా CPIML new డెమోక్రసీకి, కార్మిక వర్గానికి నష్టకరమైనటువంటి చెప్పి మనం భావిస్తున్నాం. అయితే కొంతమంది మరణాలు కోడి ఈక కంటే తేలికగా ఉంటాయి, కొంతమంది మరణాలు హిమాలయ పర్వతాల కంటే కూడా ఉన్నతమైనటువంటి వాటిగా ఉంటాయి. కామ్రేడ్ ఎల్లయ్య తాగుడు అనేటువంటిది ఒకటి తప్ప మిగతా అన్ని విషయాలలో ఎల్లయ్య పోషించినటువంటి పాత్ర హిమాలయ పర్వతం కంటే ఉన్నతమైనటువంటి ఒక పాత్రని పోషించాడు. అట్లాంటి పాత్రని పోషించాడు కాబట్టే కామ్రేడ్ ఎల్లయ్యని మనం కీర్తిస్తున్నాం. ఎల్లయ్య ఆశయం ఈ దోపిడి సమాజం నిర్మూలించాలి, పీడిత రాజ్యం కావాలి అని చెప్పి చివరి వరకు నేను చనిపోయిన ఈ ఎర్ర జెండే కప్పండి అని చెప్పి బూర్జా పార్టీల లాగా జెండాలు మార్చలేదు. ఈ ఎర్ర జెండానికి నేను నిలబడ్డాడు. CPIML new democracy నా రాజకీయాలు అనేటువంటి చెప్పి నిలబడినటువంటి, పోరాడినటువంటి అట్లాంటి యోధుణ్ణి మనం కోల్పోవటం అనేటువంటిది మనకి విప్లవోద్యమానికి నష్టం అని చెప్పి భావిస్తూ, కామ్రేడ్ ఎల్లయ్యకి విప్లవ జోహార్లు అర్పిస్తూ, వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ, ఎల్లయ్య ఏ లక్ష్యం కోసమైతే కృషి చేశాడో ఆ లక్ష్యం కోసం మనందరం కృషి చేయాలని, అటువైపు ప్రయాణించాలని, ఎల్లయ్య ఆశించినటువంటి దోపిడీ లేనటువంటి, వర్గాలు లేనటువంటి వర్గరహిత సమాజం కోసం కృషి చేద్దామని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
అమరవీరుల జోహార్.